Friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక కథలో అయితే శైలేంద్ర దేవయానితో, మమ్మీ ఇక మనకు ఆ రాజీవ్ గారితో పని లేదు, మనమే ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోగలమని అంటాడు. ఇక దేవయాని, నువ్వేం మాట్లాడుతున్నావు శైలేంద్ర, అక్కడేమో మీ బాబాయి వాణ్ణేమో దత్తత తీసుకుంటానని చెప్తుంటే నువ్వేమో కూల్గా రాజీవ్తో పని లేదని చెప్తున్నావా, అసలు ఏంటి నీ ప్లాన్ అని అంటుంటే, మమ్మీ నేను ఇప్పుడే ఆ మనోగారితో ఫోన్ చేసి మాట్లాడాను. అసలు విషయం ఏంటంటే బాబాయ్ వాడిని దత్తత తీసుకుంటున్నట్లు ఇంకా వాడికే తెలీదు. ఇప్పుడు వాడు నా మాటలకి రెచ్చిపోయి ఉన్నాడు. ఇప్పుడు ఖచ్చితంగా నా సిక్స్త్ సెన్స్ ప్రకారం వాడు అయితే బాబాయ్ దగ్గరికి వెళ్ళి గొడవ పెట్టుకుంటారు, అసలు మీరెవరు నన్ను దత్తత తీసుకోవాలని చెప్పి అని. అప్పుడు వాళ్ళిద్దరి మధ్య పెద్ద గొడవ అవుతుంది. అసలు మనం అనుకుంటున్నాం కానీ ఆ మనోనే దత్తతకి అస్సలు ఒప్పుకోడు. ఇప్పుడు మనకే ప్లస్ అయింది కదా మమ్మీ అని అంటుంటే, నిజం చెప్తున్నావా శైలేంద్ర, ఇలానే జరుగుద్దంటావా అని అంటుంటే, నా మాట నమ్ము మమ్మీ, ఇక రాజీవ్ గారితో మనకే అవసరం లేదు, ఇప్పుడు వాళ్ళ మధ్య వాళ్ళకే గొడవలు వస్తాయి, ఆ మనోగాడే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు చూడు అని చెప్పి అంటాడు. దాంతో ఇక దేవి అని, అలా జరిగితే మనకు కూడా కావాల్సింది ఏముందని చెప్తూ ఉంటుంది. ఇక సీన్ కట్ చేస్తే మనో ఇక మహేంద్ర కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు కదా. అంతలో ఇక మహేంద్ర వస్తారా ఇద్దరు కారులో అయితే దిగుతారు. అది చూసిన మనో చాలా కోపంగా అట్లానే చూస్తూ ఉంటాడు. ఇక అంతలో మహేంద్ర అలాగే వస్తారా లోపలికి వస్తుండడంతో మనో బయట నిలబడి ఉండడం చూసిన మహేంద్ర, మనో నేనే నీ దగ్గరికి రావాలనుకుంటున్నాను, నువ్వే వచ్చావా, ఏంటి బయట వెయిట్ చేస్తున్నావు, అనుపమా మనో వచ్చాడు నీకు తెలీదా అని అంటుంటే, తెలుసు మహేంద్ర, లోపల కూర్చోమంటే నీకోసం బయట వెయిట్ చేస్తున్నాడని అంటుంది. దాంతో మహేంద్ర రా మనో అని అంటుంటే, నా చేయి వదలండి సార్ అని అంటాడు. ఏమైంది మనో అని అంటుంటే, ఎందుకు సార్ ఇంకా మా పరువు తీయాలని మమ్మల్ని బాధ పెట్టాలని కంకణం కట్టుకున్నారా అని అంటాడు. దాంతో ఇక మహేంద్ర ఏంటి మనో అని అంటుంటే, ఏంటి సార్ ఇదంతా, అసలు నన్ను దత్తత తీసుకుంటున్నట్లు మీరు కార్డ్స్ పంచడం ఏంటి, అయినా నా పర్మిషన్ అక్కర్లేదా అని అంటాడు. దాంతో మహేంద్ర, అది కాదు మను, నేనేం చేసినా నీ మంచి కోసమే అని అంటుంటే, ఏంటి సార్ మంచి, అసలు నా మంచి గురించి మీరు ఆలోచించాల్సినంత అవసరం ఏముంది, అయినా నన్ను అడగకుండా మీరు కారుకి ఇచ్చేస్తారా నన్ను దత్తత తీసుకుంటున్నట్లని అంటాడు. ఇక మహేంద్ర, అది కాదు మనో, నువ్వు అందరి ముందు అవమానింపబడకూడదని, అలాగే నువ్వు నా కొడుకులా అనిపిస్తున్నావు, అందుకే నీకు తండ్రిగా ఉండాలని నిర్ణయం తీసుకున్నానని అంటాడు. ఇక మనో, చాలు ఆపండి, ఇక అయినా మీరొక్కరే మాకు అండగా ఉంటున్నారు, మంచివారని అనుకున్నాను, కానీ ఇప్పుడు మీరు కూడా ఇలా చేస్తారని అనుకోలేదు అని అంటుంటే, ఇక అనుపమ మనో ఊరుకో అని అంటుంటే, మేడం మీరు ఈ విషయంలో ఊరికే ఉంటారేమో కానీ నేను ఉండలేను, అయినా నాకు ఈయన దత్తత తీసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు. నా స్థానంలో తండ్రి అంటేనే విలువ లేదు. ఇప్పుడు మహేంద్ర సార్ నన్ను దత్తత తీసుకోవడం ఏంటి? అసలు ఇదంతా ఏంటి అసలుకి? మీరు ఏదో ఆశించే ఇదంతా చేస్తున్నారు అని చెప్పి గొడవ పడుతూ ఉంటాడు. ఇక వస్తారా, అది కాదు మనోగారు మీ మంచి కోసమే అని అంటుంటే, నా మంచి కోసం ఏంటండి అసలు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్తూ ఉంటాడు. ఇక మహేంద్ర అది కాదు అని అంటున్నా ఇక చాలా కోపంగా మనో అయితే ఇక నెట్టేస్తాడు మహేంద్రని. దాంతో ఒక్కసారిగా అనుపమకైతే కోపం వస్తుంది. ఇక మనో కాళ్ళని అయితే పట్టుకుంటుంది, నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా అని అంటుంటే ఇక మనో అలా అలానే చూస్తూ ఉంటే ఇక అనుపమ ఇందాకటి నుంచి చూస్తున్నాను, అయినా ఏంటి అసలు నువ్వు కన్న తండ్రి పైనే నువ్వు చ కొట్టడానికి అలా నెట్టేస్తావా అని చెప్పి అన్నట్టయితే అంటుంది. దాంతో ఇక మనో అలానే చూస్తూ ఉంటే ఇక ఇక అనుపమ అయితే ఇలా అంటుంది, అసలు ఎవరు అనుకుంటున్నావు తను, ఇన్ని రోజుల నుంచి అడుగుతున్నావు కదా నీ తండ్రి ఎవరని, అసలు నిజానికి నీ తండ్రి మహేంద్రనే, నువ్వు నువ్వు మహేంద్ర కొడుకు అని అయితే అంటుంది. ఆ మాట విని ఇక మహేంద్ర పక్కన నిలబడి ఉన్న ఇక వస్తారో కూడా షాక్ అయ్యి అలానే చూస్తుంటారు. ఇక మనో మేడం అని అంటుంటే అవునరా నీ తండ్రి ఎవరో కాదు మహేంద్రనే అని చెప్పి అయితే అంటుంది. దాంతో ఇక అందరూ షాక్ అయ్యి అలానే చూస్తూ అయితే ఉండిపోతారు ఫ్రెండ్స్. ఇక అనుపమ అయితే ఇక మా మనో అయితే మహేంద్రతో గొడవ పెట్టుకోవడంతో ఇక అనుపమ కోపం వచ్చి ఇలా నిజమైతే బయట పెడుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్ కథలో. ఇక లేకపోతే ఎప్పటికీ అనుపమ అయితే నిజం చెప్పలేదు కదా. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి friends. Please, thank you for watching.